Hi, welcome to Ram agri farm YouTube channel. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి, అప్డేట్ వస్తూ ఉంటుంది. మీకు కావాల్సిన సమాచారం, పూర్తి సమాచారం ఈ యూట్యూబ్ ఛానల్లో జెన్యున్గా వస్తుంది. సో అందుకని మీరు సబ్స్క్రైబ్ చేయమని మరి మరి కోరుతా ఉన్నా. ఈరోజైతే నేను పందెం కోళ్ళ కోసం అండ్ నాటు కోళ్ళ కోసం చేయించిన ఫ్రేమ్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఫ్రేమ్ అయిపోయింది. ఫస్ట్ కోటింగ్ వైట్ పెయింట్ కూడా అయిపోయింది. అండ్ బార్డర్స్ కూడా, అంటే మన సైడ్ వాల్స్ బార్డర్స్ కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే చుట్టూ అంటే ఫ్రేమ్ చుట్టూ మనకి చిన్న సన్న జాలి చిన్న సన్న జాలి చుడుతున్నాం. ఇది ఎందుకంటే యూజ్ అండ్ త్రో ఈ జాలి. ఎందుకంటే మళ్ళీ మనం ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మళ్ళీ ఆ పెయింట్ వేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే దాంట్లో ఒక సంవత్సరం పెట్టిన తర్వాత, రెండు సంవత్సరాలు పెట్టిన తర్వాత, మూడు సంవత్సరాలు పెట్టిన తర్వాత ఆ స్మెల్ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడానికి ఈ జాలి అయితే మనం ఫిట్ చేస్తున్నాము. ఈ జాలి మనం ఈ విధంగా అయితే ఎందుకు చేస్తున్నామంటే హోల్స్ అనేది కొంచెం మీడియం హోల్స్ ఉంటాయి. మనకి పాములు కానీ తీగలు కానీ ఇంకా ఎర్రలు జర్రలు కానీ ఏది పోకుండా లోపలికి వెళ్ళకుండా కోళ్ళకి ఇబ్బంది కాకుండా మనం ఇలా పెట్టాం, ఇలా చుడుతున్నాము అంది స్ట్రాంగ్గా. సో అన్నిటికీ అంటే బయట నుంచి వచ్చే ప్రతిదీ కూడా తట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మనం అనుకున్న దాన్ని ఆ లక్ష్యం ఏదో ఉందో ఆ విధంగా చేసుకోవచ్చు. కనిపిస్తుంది మీకు హోల్స్ కనిపిస్తూ ఉన్నది, చూస్తూ ఉన్నారు. దీంట్లో పాములు కానీ ఏది కానీ వెళ్ళకుండా ఆపేస్తుంది. ఇంకోటి ఏంటంటే పందెం కోళ్ళ కానీ నాటుకోళ్ళ కానీ ఏ దానికైనా గాలి అవసరం. ఆ గాలి అనేది ఇంకా రావడానికి అనేది చాలా అవకాశం అనేది ఉంటుంది, ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అంటే ఒక ఇల్లులో మనం ఎలా నివసిస్తామో ఆ విధంగానే ఆ కోళ్ళు కానీ పందెం కోళ్ళు కానీ నివసిస్తూ ఉంటాయి. సో దానికి బెనిఫిట్ అన్నమాట. సో అందుకని మనం ఈ విధంగా అయితే మనం స్క్వేర్ చేసుకుంటున్నాం. ఓకే, హైట్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఐదు ఇంచులు, వెడల్పు వచ్చేసి పది ఇంచులు. ఓకేనా? సో ఇది టోటల్గా నలభై నాలుగు ఇంచులు టోటల్గా. అందుకని నలభై నాలుగు ఇంచుల జాలిని మనం తీసుకుంటున్నాం. ఇది రెండు వరుసల్లో అంటే సిక్స్ ఫైవ్ ఇంటూ ఫైవ్ లేదు, త్రీ ఇంటూ ఉంది, త్రీ ఇంటూ ఎక్కువ ఉంది. సో త్రీ ఇంటుని మనం అయితే ఈరోజు అయితే మనం ఇలా వేసుకుంటున్నాం. మేము ట్రై చేసాం, పెద్దగా దొరుకుతుందా లేదా దొరకదా అని చాలా ట్రై చేసినాం. సో మార్కెట్లో దొరకలేదు. ఇది దొరికింది కాబట్టి స్పెషల్గా దీన్ని అయితే మనం పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇది పెడుతున్నాం, చూడండి ఏ విధంగా పెడుతున్నాం ఏంటో మీకు what is వాట్గా అర్థమైపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇది చాలా చాలా కష్టంతో చేసిన ఫ్రేమ్. ఇది చాలా హార్డ్ వర్క్ చేసి చేసిన ఫ్రేమ్. ఇది చాలా రిస్క్ తీసుకున్న ఆ రిస్క్కి ఫలితం అనేది వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. సో చూడండి, ఈ విధంగా అయితే నేను ఇంత కష్టపడి ఇంత చేసి చేస్తున్నా. సో దానికి ప్రతిఫలం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఒకటి మనం నమ్మకం పెట్టుకొని చేస్తే ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా దొరుకుతుంది, మనకు కావాల్సింది కూడా ఈజీ అవుద్ది. సో మనం ఈ విధంగా అయితే మరి ఇట్లా చేసుకోవడం వల్ల గాలి వస్తుంది, అన్నీ వస్తున్నాయి, బాగానే ఉన్నాయి. మరి మనం కిటికీలు కూడా చేయించడం జరిగింది. ఆ కిటికీలు కూడా చేయించడం జరిగింది. అన్నిటికీ మనం వైట్ పెయింట్ కూడా వేయడం జరిగింది. ప్లస్ దీంట్లో ఒక పార్ట్స్ అంటే మొత్తం ఫోర్ పార్ట్స్ చేసాం మనం. మేజర్గా టూ పార్ట్స్, లోపల ఫోర్ పార్ట్స్. అంటే దీంట్లో పందెం కోళ్ళు కానీ, నాటుకోళ్ళు కానీ, ఇంకైనా కానీ ఒక వెయ్యి నుంచి పన్నెండు వందలు ఈజీగా పడేటట్టు పిల్లలు కానీ ఏదైనా కానీ అలా మనం ఇట్లా డెవలప్ చేయడం జరిగింది. ఇది మనం చాలా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ ఓన్గా చేయడం జరుగుతుంది. ఇది చాలా చాలా బాగుంది. అంటే పాడి పరిశ్రమ వ్యక్తులకు, వ్యవసాయాధారిత రైతు సోదరులకు, ఇంట్లో ప్లేస్ లేకుండా ఉన్న వ్యక్తులకి, అంటే కోళ్ళు నాటుకోళ్ళు పెంచాలి అన్న వ్యక్తులకి, ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులకి ఇది ఎంతో అవసరం, ఎంతో మేలు. మనం ఇంట్లో ఉండి కూడా దీన్ని వాడుకోవచ్చు. అంటే మనకి ప్లేస్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. సో ఆటోమేటిక్గా ఇది ఉంటే ఫ్రేమ్ ఆటోమేటిక్గా అయిపోతుంది, ఎవ్రీథింగ్గా అయిపోతుంది. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా మనం ఎంత రిస్క్ తీసుకొని చేసినామో. ఇప్పుడు నాటుకోళ్ళకి వెయ్యి నుంచి పన్నెండు వందలు అన్నాం కదా, ఆ నాటుకోళ్ళే చూడండి లేదా పందెం కోళ్ళే చూడండి, మీకు ఎంత డెవలపింగ్ ఉంటుందంటే చాలా చాలా డెవలపింగ్లో ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఎఫెక్టివ్గా ఉంటుంది, దీనిలో వేస్తే గ్రోతింగ్ కూడా వస్తుంది. మనం అన్ని రకాలుగా చూసుకొని ముందుకెళ్ళాం. సో ఇది మనకి ఈ ఫ్రేమ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఎవరికి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, నాటుకోళ్ళు పెంచాలి, పందెం కోళ్ళు పెంచాలి, ఇలా నేను కో కోళ్ళ పెంపకం ఎక్కువ చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ పెంపకంతో పాటు గుడ్లు అండ్ కోడి పెట్టే పుంజు కూడా సేల్స్ అవుతాయి. సో మనం ఏంటంటే ప్రతి వారం సండే కానీ సాటర్డే కానీ వారం వారం మనకు వచ్చేటట్టు మనం మార్కెట్లో వేసుకునే విధానం కూడా ప్లాన్ చేసుకోవాలి. ఓకే, సో ఈ విధంగా అయితే మనం ఎప్పుడైతే వేసుకుంటామో ఆటోమేటిక్గా హండ్రెడ్ పర్సెంట్గా మనకి డైలీ ఇన్కమ్, జెన్యున్ ఇన్కమ్ నెలకి ముప్పై నుంచి అరవై వేలు ఈజీగా సంపాదించుకోవచ్చు.
అంతా బెనిఫిట్ ఉన్న ఈ ఫ్రేమ్. సో ఈ ఒక్కసారి చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి, చెప్పా కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలు ఈజీగా వస్తుంది. ఇది తుక్కు పట్టడం కానీ, దుమ్ము పట్టడం కానీ, ధూళి పెట్టడం కాదు, ఏం కాదు. సో జాగ్రత్తగా వాడుకుంటే జాగ్రత్తగా ఉంటుంది, అజాగ్రత్త వాడుకుంటే అజాగ్రత్తగా ఉంటుంది. సో ఇది మనం జాగ్రత్తగా వాడుకోవడానికి మాత్రమే ఇంత ఖర్చు చేసి ఇంత చేసి మనం తీసుకుంటున్నాం, మనం చేపిస్తున్నాం కాబట్టి ఇంత ఖర్చు ఉంది కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ వాడతాం దాన్ని, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాడతాం. చూసుకోవచ్చు, మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది సక్సెస్. సో తెలుసుకోవచ్చు మనం ఇంత పెద్ద సక్సెస్ని ఎన్ని రోజుల్లో తీసుకోవచ్చు తీసుకోవచ్చు మనకి ఒక సంవత్సరం పట్టొచ్చు, టూ ఇయర్స్ పట్టొచ్చు, సిక్స్ మంత్ పట్టొచ్చు, లేకపోతే త్రీ ఫోర్ ఇయర్స్ ఈజీగా పట్టొచ్చు. కానీ మనకి వచ్చే క్లిక్స్ బాగుంటుంది. మన మహబూబాబాద్లో కూడా ఇలాంటి నాటుకోళ్ళ పరిశ్రమ అనేది లేదు. ఓకే, అట్లా కాదు, చూసుకోవచ్చు మనం ఏ విధంగా అంటే అలా. సో ఇంత మంచిగా ప్రేమతో పాటు ఇవన్నీ మనం ఆ దగ్గరుండి అరేంజ్మెంట్ చేపిస్తూ అవన్నీ చేస్తున్నాం. దాదాపు వీటి ఖర్చు యాభై వేల రూపాయలు. దీని ఖర్చు ఎంత? యాభై వేల రూపాయలు. సో వాళ్ళ ఇష్టం, వాళ్ళు తీసుకుంటా అంటే ఓకే, లేదు చేపిస్తుంటే ఓకే, లేదంటే ఇది బాగుంది కదా అని చాలామందికి తెలుస్తుంది. తెలిస్తే ఆటోమేటిక్గా మా మనిషిని పంపిస్తాం, వాళ్ళు చేస్తారు, చేసి మీకు అప్పచెప్తారు అన్నీ మీ వస్తువులు సామాన్లు మొత్తం మీ ఏవి. సో హండ్రెడ్ పర్సెంట్గా ఈజీగా జెన్యున్ జెన్యున్ ప్రోడక్టు జెన్యున్గా ఉంటుంది. మనం అగ్రికల్చర్ ప్రోడక్టు వాడుతున్నప్పుడు లేదా మనం ఇంకా చేసేటప్పుడు మనకు చాలా అవసరం ఇది. పాముల నుంచి, తేళ్ళ నుంచి, అన్ని రకాల దాని నుంచి కాపాడుతుంది. ప్లస్ అన్ని రకాల వైరస్ కోళ్ళకి ఇప్పుడు వర్షాకాలంలో కానీ, చలికాలం కానీ, ఎండాకాలంలో కొన్ని వైరస్ వస్తాయి. ఎన్ చలికాలం అయితే వీటికి ఎక్కువ అంటే లివర్ ఖరాబ్ అవడం కానీ, ఒక యాంటీబయాటిక్ ఇవ్వడం కానీ అవన్నిటికీ మనం చూస్తూ ఉంటాం. సో మనది నాటుకోళ్ళు కాబట్టి హ్యూమిడిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, అవి మనకి ఎక్కువ అవసరం లేదు, అంత అవసరం లేదు. ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఎవరికి ఉంటుంది, దేనికి ఉంటుంది అంటే నాటుకోళ్ళకి ఎక్కువ ఉంటుంది ఇమ్యూనిటీ పవర్. ఎందుకంటే అవి మేతకి వెళ్తాయి కాబట్టి వాటికి అన్నిటికీ పెద్ద ఖర్చు ఏమి ఉండదు, పెట్టుబడి ఖర్చు ఏమి ఉండదు. సో పెట్టుబడి ఖర్చు లేకుండా ఉండాలంటే, లేదు మనం పెట్టుబడి ఖర్చు గవర్నమెంట్ నుంచి తీసుకోవాలన్నా కూడా మనకి గవర్నమెంట్ శాంక్షన్ రూపంలో చేంజ్ చేస్తుంది. సో ఇది మీ mandal office and agriculture office, district agriculture agriculture ఆఫీస్ని తెలుసుకుంటే ఈజీగా మీరు కూడా కోళ్ళ వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు.
ఆటోమేటిక్గా మీకు ఇన్కమ్ అనేది, డైలీ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు చేసుకుంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. ఓకే, కాబట్టి నా సక్సెస్ కోసమే నేను తీసుకున్నాను. తీసుకొని నేను వాడి వాడాలి, ఇంకా వాడలేదు, వాడతాను. ఒక ఐదు వందల కోళ్ళు పెట్టుకున్న ఈజీగా అంటే ఈజీగా పది లక్షల వరకు మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు పర్ ఇయర్లో. ఒక సంవత్సరంలో అంత అమౌంట్ కూడా మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా ఉంది ఆ ఎర్నింగ్ కూడా, అంత పర్ఫెక్ట్ కూడా నాలెడ్జ్ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీథింగ్ వాళ్ళు కూడా చేస్తారు. సో నాటుకోడి ఎందుకు అవసరం పడుతుందో రెండు ముక్కల్లో చెప్పగలగాలి. సో ఇక్కడ చూడండి, లారీ పోతుందంట. ఆ లారీ ఆ విధంగా డ్యామేజ్ చేసినా కూడా ఎక్కిస్తున్నారంట. అంటే చూడండి, మనం ఇప్పుడు ఈ ఫ్రేమ్ ఎలా ఉంది, ఏంటి, బాగుందా బాగాలేదా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి, మీకు నేను ఫోన్ చేస్తా. ఆటోమేటిక్గా బిజినెస్ కూడా దాంట్లోనే అయిపోతుంది. సో మీకు డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంది. డిమాండ్ ఈ నాటుకోళ్ళకి కానీ పందెం కోళ్ళకి కానీ చాలా చాలా ఉంటుంది. ఇంకా వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్లోనే ఇంకా డబుల్ రేట్ ఉంటుంది. మటన్ కంటే ఎక్కువ రేట్ ఉంటుంది. మటన్ రేటు కూడా అంతే రేంజ్లో ఉంటుంది. కాబట్టి ఆకాశాన హద్దున పెరిగే ధరలు ఉంటాయి. సో అన్నిటికీ మనం ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవాలి. మనం ఇలా పెంచుకుంటే మనకు కూడా ఖర్చు ఆదా అవుతుంది. ఆదా చేసుకుంటే ఫ్యూచర్ తరాలకి కూడా పనికి వస్తుంది మనకి. సో ఈ విధంగా అయితే మనం చేస్తున్నాము. ఫ్రేమ్ చూస్తున్నారు, ఆ ఫ్రేమ్ ఎలా ఉందో చెప్పాలి, ఏంటి అసలు ఏంటి ఈ విషయం ఏంటి, ఈ ఇది చేయించమని ఎవరన్నారు, ఎందుకు చేయించారు, ఏంటి ప్రాసెస్ ఏంది, ఎవ్రీథింగ్ అడుగుతారు కదా. సో అన్నిటికంటే ముందు ఎవరు ఎవరు ఏంటి కూడా లేదు, కానీ మనకు చాలా అవసరం ఇది. ఎందుకంటే రాబోయే తరాల్లో చాలా అవసరం మనకి. ఇంటి నుంచే మనం సంపాదించుకోవచ్చు. ఎవ్రీథింగ్ కూడా మనకి ఎట్లా అంటే అట్లా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఇది ఒక సైడ్ బిజినెస్గా మనకి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మనకి ఈ పరిశ్రమ అంటే ఇండస్ట్రీలో ఇండస్ట్రీ రూపంలో మనకి అగ్రికల్చర్ సంబంధించిందా ఆదాయంగా లేకపోతే రిలేటెడ్గా మనకి కొన్ని బెనిఫిట్ అయితే ఇస్తుంది. మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మనకి డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి నాటుకోడి అనే సోనాలిక అనే సంకర జాతికి సంబంధించిన పందెం కోళ్ళని కూడా, పందెం కోళ్ళు అండ్ నాటుకోళ్ళని కూడా ఇస్తున్నారు. అవి చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి, గుడ్లు పెడతాయి, మాంసకృతులు ఎక్కువ ఉంటాయి. సో వాటందరికీ మనకి తెలంగాణ గవర్నమెంట్ కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వడానికి కూడా ముందొచ్చింది. కాబట్టి అవి సబ్సిడీ ఇచ్చినా ఏది చేసినా కూడా మనం ఈ విధంగా చేయించుకుంటే మనకి లైఫ్ అయితే ఉంటుంది, చాలా బెటర్గా అయితే ఉంటుంది. సో ఇప్పటివరకు నా ఛానల్ని మరీ మరీ చెప్తున్నా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఎలా ఉందో చూడండి, మాడిఫై చూడండి. ఇంకా ఎక్స్పర్ట్ ఎవరైనా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎలా ఇంకా ఎలా చేసుకుంటే బాగుంటుంది అని నాకు కొంచెం సజెషన్ కూడా ఇవ్వండి. ఈ పూర్తి వీడియో చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ మీ రామన్.